Welcome to studiontelugu. Guntur జిల్లా ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికలు గుంటూరులో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కంటెస్ట్ అభ్యర్థి అయిన ఏల్చూరి వెంకటేశ్వర్లు మాట్లాడారు.
మొత్తం కారంపొడి అన్ని ఏరియాస్ మొత్తం గుంటూరు జిల్లా, పాత గుంటూరు జిల్లా అది మొత్తం అన్ని ఊళ్ళ నుంచి వచ్చేసి అన్ని ఊళ్ళ నుంచి వచ్చి వేస్తున్నారు ఓట్లు.
మొత్తానికి ఇక్కడే.
ఏల్చూరి వెంకటేశ్వర గారు మన రంగా బాలకృష్ణ గారు, ఏల్చూరి వెంకటేశ్వర గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. అతను బాగా అన్నిట్లో సర్వసిద్ధహస్తుడు. అందరూ ఏల్చూరి వెంకటేశ్వర గారికి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
అపోజిషన్ ఎవరండి?
రంగా బాలకృష్ణ గారు ఆపోజిట్.
ఆపోజిట్ దేనికి సంబంధించింది ఈ election?
Chamber chamber of commerce, Indian com Indian chamber of commerce elections అన్ని జరుగుతుంది గుంటూరు.
ఇప్పుడు ఎవరిది అధ్య అధ్యక్షంలో ఉంది?
ప్రస్తుతానికి ఇప్పుడు ఆత్కూరు ఆంజనేయులు గారు, ఆయన ముప్పై నాలుగు సంవత్సరాలు చేశారు. చేసిన తర్వాత ఇంకా అతనికి ఆరోగ్యం సరిగా లేదు కాబట్టి దాదాపు సిక్స్టీ టు సెవెంటీ.
ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఐదు వందల ఎనభై ఐదు పోలైనాయి. ఈ ట్రిప్లో మొత్తం వెయ్యి పైన పోలైంది. వీరు నైంటీ పర్సెంట్ ఏల్చూరికి పోలవడానికి ఛాన్స్ చదువు ఛాన్స్.
ఇండి ఇండియన్ ఛాంబర్ ఆఫీస్ అంటే దీనికి మీనింగ్ ఏంటి?
ఈ ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే మన వ్యాపారస్తులకి సంబంధించింది. ఇది ఒక సంస్థ, ప్రైవేట్ సంస్థ, వ్యాపారానికి సంబంధించింది. వ్యాపారస్తులకి ఏ విధంగా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఛాంబర్తో వచ్చి అది సాల్వ్ చేస్తున్నారు. ఛాంబర్ తరఫున అధ్యక్షుడు ఉంది. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే డిపార్ట్మెంట్ పరంగా కానీ ఇంకో పరంగా ఇంకో పరంగా ఏ ప్రాబ్లం వచ్చినా అధ్యక్షుడు సాల్వ్ చేస్తున్నారు. దాని వలన అధ్యక్షుడికి వాల్యూ ఉంటుంది. అందుకోసం ఈ ఎలక్షన్ దాని గురించి ఇండియన్ ఛాంబర్ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఆతుకు రాజు ఎన్నో సేవలు చేశాడు, ఎంతో మందికి ఉపయోగపడ్డాడు, ఎన్నో సమస్యలకు బాగా సేవ చేశాడు. ఇప్పుడు ఆయన హెల్త్ పరంగా ప్రాబ్లం ఉండటం వల్ల ఏల్ జనసేన గారు చెప్పారు, ఈయన కూడా బాగా చేస్తాడు, ఆయనకన్నా ఎక్కువ బాగా చేస్తాడని మేము ఆనందపడతాం.
పల్నాడు డిస్టిక్ కూడా ఇక్కడేనండి,
పల్నాడు అన్ని ఉమ్మడి పాత గుంటూరు జిల్లా, ఉమ్మడి పాత గుంటూరు జిల్లా మొత్తం ఇక్కడే.
ఉమ్మడి గుంటూరు జిల్లా.
ప్రస్తుతానికి అట్లా జరుగుతాయి.
Okay, thank you.